నేను మాలేసుకుని వచ్చి మూడు రోజులు అవుతుంది మీరు పొలంలో నేను తీసుకొచ్చారు పెట్టేశారు పెట్టేసిన తర్వాత ఐస్ గడ్డలు వేసి కుట్టిసారు నాకు ఎలాగండి నోరు వస్తుంది రామంతే అంతా కుట్టేస్తాను అమ్మ అయితే నువ్వు టీడీపీ నాయకులు ఎవరి పేర్లు చెప్పతే నేను నిన్ను ఒక్కేస్తాం ఫ్రీగా ఉక్కేస్తాం నేను కొట్టను తిట్టను ఎవ్వరు టాను నేను డైరెక్ట్గా మీ ఇంటి దారి పెట్టేస్తున్నాను అనేసాను కార్యకర్తలందరూ నేను హామీ ఇస్తున్నా ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మరి ఇబ్బంది పెట్టారు ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టాలుగా మార్చుకొని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్రబుక్కులో లో ఉంది అందుకే తల్లి ఎర్రబుక్ చూస్తే ఉచ్చబడుతుంది అరే ఎందుకే అంత భయం బాబు గారి ఆయాంలో విశాఖపట్నం జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అవుతే ఈ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా విశాఖపట్నాన్ని మార్చాడు మా బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో నువ్వు ప్రజలు పీడిస్తున్న కష్టాల నుంచి బయటికి వచ్చింది ప్రజల కన్నీరు నుంచి ఈ బాబు సూపర్ సిక్స్ వచ్చింది ఈ సైకో పరిపాలన తర్మి తర్మి కొట్టేదానికి ఈ బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో వచ్చిందని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం అసలు బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంటేనే మంచి ఆంధ్ర భోజనం మా రాయలసీమలో రాగి సంఘటన లాంటిది